అధికారం పోయిందన్న అక్కసుతో ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలపై భారాస నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి సీతక్క ఆక్షేపించారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం బాటసింగారంలో గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఆమె హాజరయ్యారు. పదేళ్లలో బీఆర్ఎస్ సర్కారు ఏకకాలంలో కనీసం లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా రెండు లక్షలు చేసినా ఇంకా ఏం చేయలేదంటూ విమర్శిస్తున్నారని సీతక్క మండిపడ్డారు.
పదేళ్లలో ఏకకాలంలో లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ ఊళ్ళలోకి వచ్చి ధర్నాలు మొదలు పెడుతున్నారు, మరి డ్రామాలు మొదలు పెడుతున్నారు. మరి పదేళ్లలో ఒక్క రోజన్నా లక్షన్నరన్న ఏకకాలంలో చేసిరా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమం కోసం, భవిష్యత్ తరాల కోసం అద్భుతమైనటువంటి స్కీములు తీసుకొచ్చి పని చేస్తా ఉంటే మరి ఏడుపు గొట్టులాగా తయారై ప్రతి దాని మీద ట్రోల్స్ చేయడము, తప్పుడు ప్రచారం చేయడము, మరి దాని ద్వారా ఆనందం పొందుతా ఉన్నారు. మరి మీకెందుకు రైతులను ఆదుకోవాలని రాలేదు.